ఇక్కడికి వెళ్ళి మిషన్ తీసుకున్నాం కానీ ఆ మిషన్ అస్సలు. హాయ్ గైస్, ఈ రోజు నుంచి మన యూనిట్ లో ప్రొడక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన బ్రదర్స్ హార్వెస్టింగ్ లో ఫస్ట్ ప్రోడక్ట్ అయితే బనానా పౌడర్ అయితే అనుకుంటున్నాము. దానికోసం అని చెప్పి బనానా మార్కెట్ కి వెళ్ళి 10 ట్రేలు పచ్చి బనానా అయితే తీసుకొని ఆటోలో వేసుకొని మరి మన యూనిట్ దగ్గర తీసుకొని వచ్చేసి నీట్ గా అయితే సర్దుకునేసాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయేసి ప్రశాంతంగా తినేసి 10 o'clock అయితే మన యూనిట్ దగ్గరకు వచ్చేసి ఫస్ట్ ఒక ట్రే తీసుకొని వాటర్ లో నీట్ గా వాష్ చేసాము. ఆ తర్వాత నీట్ గా ఉండాలి కాబట్టి చేతి గ్లౌజ్ వేసుకొని నేను, మా అమ్మ, బాలాజీ గాడు, చరణ్ గాడు అయితే బనానా పీలింగ్ అయితే మొదలు పెట్టేశాము. ఇంకా నీట్ గా పీలింగ్ చేసిన బనానాస్ ని చిన్న చిన్న స్లైసెస్ గా అయితే కట్ చేసుకోవాలి కాబట్టి దానికోసం అని చెప్పి ఈ కటింగ్ మిషన్ లో ఒక్కోటి పెడతా ఉంటే ఈ విధంగా స్లైసెస్ అయిపోయేసి చిన్న చిన్న బనానా పీసెస్ గా అయితే వచ్చేసాయి మన దగ్గరికి. ఆ బనానా పీసెస్ ని ఎండలో ఎండ పెడితే దాదాపుగా 2 to 3 days అయితే పడుతుందంట. అంత లేట్ అయిందంటే మనకి ప్రొడక్షన్ లేట్ అయిపోతుంది కాబట్టి 49,000 పెట్టి డిహైడ్రేషన్ మిషన్ అయితే తెచ్చుకున్నాం. ఈ మిషన్ వల్ల మన ప్రొడక్షన్ అనేది త్వరగా అయిపోతుంది, దాంతో పాటు మనకి టైం అయితే సేవ్ అవుతుంది. ఇందాక మనం బనానా పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా, వాటిని డ్రై చేసుకునే దానికి ఈ మిషన్ లో ఒక్కొక్క ట్రే తీసుకొని నీట్ గా అయితే పరుచుకొని మిషన్ లో పెట్టేసి మిషన్ అయితే వీడియోలో మొత్తం చెప్పలేకపోతున్నాను, అందుకోసమే సెకండ్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్.